సరే, అందరూ ఫోన్లు ఓపెన్ చేసి టైం చూడరు. అంటే మాది కప్పపాడు విలేజ్, నేను ఉండేది ఇబ్రహీంపట్నంలో. ఈ ప్లాట్ఫారానికి నేను రాకముందు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్. ఈ ప్లాట్ఫారాన్ని నాకు పరిచయం చేసినటువంటి our great leader, my mentor, my అప్లైనర్కు పాండు సార్కి ఒకసారి బిగ్ అప్లాస్. Thank you. Right, ఈ వెస్టేజ్ ప్లాట్ఫారానికి వచ్చి నేను రావడానికి రీజన్ ఏంటంటే, రెండోది వచ్చేసి లాక్డౌన్ వచ్చింది. నేను సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్గా ఉన్నా నేను. తర్వాత లాక్డౌన్లో అన్ని షాపులు బంద్ అయినాయి, నా షాపు కూడా బంద్ అయింది. కాబట్టి రావడానికి రీజన్ ఈ రెండు. రైట్, ఫస్ట్ నాకు వచ్చిన ఇన్కమ్ 1150 రూపాయలు, హైయెస్ట్ ఇన్కమ్ వచ్చేసి 45,350 రూపాయలు. ఇప్పుడు ఒకసారి టైం చూడరు అందరూ, ఎంత అయింది చూడండి. ఒకటే నిమిషం కదా, టెస్ట్ మనీ ఇదే కదా, అంతేనా కాదా?
Yes. Yes.
అందరికి ఇంతే పడుతుంది టైం టెస్ట్ మనీ, అంతే కదా సార్?
Yes.
చెప్పే ఓపిక ఉంటుంది, కానీ వినే ఓపిక కూడా ఉండాలి కదా, ఎస్ సార్ No?
Yes. Yes.
కాబట్టి ఎవరికి ఎంత ఒకరికి ఉంటారు సార్. ఇగో అందరూ హీరోలు కావాలంటే కాలేరు, ఒక పెద్ద పాత్ర ఉంటుంది ఎవరికో ఒకరికి. సార్ ఉన్నాడు కదా, సార్కి ఒక పాత్ర ఉంటుంది, ఎవరికొకరికి పెద్దోళ్ళు ఉంటారు, వాళ్ళకి టైం ఇస్తే జర నెక్స్ట్ మనం అందరం కలిసి జర తక్కువ తక్కువ. నేను అందుకనే టైం చూపించిన, నా పేరు చెప్పిన, నా ఇన్కమ్ చెప్పిన, నా అప్లైనర్ చెప్పిన, నా గోల్ చెప్పిన, నేను ఎందుకు రావాలో చెప్పిన. క్లోజ్, ఒకటే నిమిషం. లేదు అంటే ఒక 2 నిమిషాలు మాట్లాడచ్చు. కొంచెం ఇట్లయితే అందరికి కలిసిపోతే బాగుంటుంది అంతే. నేను ఏదో పెద్ద అని కాదు, కాకపోతే ఏంటంటే జర మనం ముందుకు వెళ్ళాలంటే కొంచెం అందరం జర్రా కొంచెం జర తగ్గితే కొంచెం ముందుకెళ్ళొద్దు, పెద్దోళ్ళకి సబ్జెక్ట్ ఇస్తే బాగుంటుంది సార్కు. అట్లా అని చెప్పేసి జర నా మనసులో మాట చెప్పినా జర ఎవరు కూడా ఏం చెప్పుకోవద్దు. ఒకవేళ మాట్లాడాలనే కోరిక ఉంటే బిజినెస్ ప్లాన్ చెప్పొచ్చు. సార్ నేను చెప్పగలుగుతా, నేను నడిపించగలుగుతా అంటే బిజినెస్ ప్లాన్ చెప్పొచ్చు. లేదు సార్ అంటే టెస్ట్ మోనీ అది ఏంది కంపెనీ ప్రొఫైల్ కూడా చెప్పొచ్చు. ఈ రెండు తీసుకోండి. ఎవరికైనా మాట్లాడాలనే ఇంట్రెస్ట్ ఉంటే నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఏమనుకోవద్దు, నేను రిక్వెస్ట్ చేస్తున్నా. మీరందరికీ పెద్దవాళ్ళు ఉండొచ్చు, చిన్నవాళ్ళు ఉండొచ్చు, జర మనం ముందుకెళ్ళాలంటే ఒకవేళ మీకు మాట్లాడాలనే ఇంట్రెస్ట్ ఉన్నా కూడా ఈ రెండు తీసుకున్నారనుకోండి, మీ కోరిక తీరుతుంది, ఇక్కడ సబ్జెక్ట్ వస్తుంది. కానీ ఉట్టిగా టైంపాస్ మధ్యలో మాట్లాడితే జర బాగా గలీజ్గా ఉంటుంది కదా సార్, అందరికి ఇబ్బంది అవుతుంది. కొంచెం జర పెద్ద మనసు చేసుకొని నేను చెప్పాలనిపించింది నేను చెప్పిన, ఏమనుకోవద్దు ఇక, ఓకేనా? Good morning.
Good morning.
Good morning.
Good morning.
Right, డబ్బులు కావాలి.
ఇంకొకటి ఏంటంటే మనకు ఏదైనా సరే బాండింగ్ ఉండాలి ఫస్ట్. అది భార్య భర్తలు కావచ్చు, టీం వర్క్ కావచ్చు, ఫ్యామిలీ కావచ్చు, ఇక్కడ జరిగే మీటింగ్ కూడా కావచ్చు, స్కూల్లో టీచర్కి పిల్లలకు కూడా బాండింగ్ అనేది కంపల్సరీ ఉండాలి. అంటే నేను మాట్లాడితే దానికి రెస్పాండ్ కావాలి కంపల్సరీ. ఎవరైనా సరే ఇక్కడ మాట్లాడేటోళ్ళు ఎవరున్నా కూడా వాళ్ళకి రెస్పాండ్ అయితేనే మన మధ్యలో కమ్యూనికేషన్ అనేది ఉంటుంది, సబ్జెక్ట్ ఏందనేది కూడా వస్తుంది. ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్పుకుంటే చెప్పుకుంటే పోతేనే ఎవరు, ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు సపోర్ట్ చేస్తలేరు. సార్ పాత లీడర్లు మొత్తం పాత వాళ్ళు, కొత్తగా వచ్చిన వాళ్ళు కాదు. ఒకసారి పాత వాళ్ళు ఎంతమంది చేయలేపండి సార్. పాత వాళ్ళు చేతులు లేపాలి అందరికి, మంచిగా లేపగా. అందరం పాతలమే ఉన్నాం కదా సార్, మరి ఇంత సౌండ్ కూడా వస్తలేదు. మనమే ఇట్లుంటే కొత్త వాళ్ళకి ఏం చెప్తాం చెప్పండి? చెప్తామా ఏమన్నా? ఏం చెప్పలేం కదా. మనమే నిద్రపోయిన కాలు పట్టుకున్నట్టు ఉంటుంది. వచ్చారా ఏషం పోయారా, మంచిగా రెస్పాండ్ అయితే అందరికి ఖుషి ఉంటుంది. జర వచ్చిన వాళ్ళకి కూడా రావాలనిపిస్తుంది సార్. జర అట్లా కొంచెం మీరు రెస్పాండ్ కావాలి కంపల్సరీ. మీ మీదే సబ్జెక్ట్ రావాలంటే ఖచ్చితంగా మీదే బాధ్యత. కాబట్టి జర నాకు కూడా వీక్నెస్ ఉంది, మీరు మాట్లాడితేనే నేను మాట్లాడగలుగుతా. ఓకేనా? Good morning. Good morning. Good morning. Good morning. Good morning. ఇంకా సబ్జెక్ట్ ఇంకా రావట్లేదు సౌండ్. Good morning. Good morning. ఒక్కసారి అందరూ రిక్వెస్ట్, ఆర్డర్ కాదు, 1 2 1 2 3 అని ఒక్కసారి కొట్టండి సార్ ప్లీజ్. కావాలి, కావాలి, కావాలి. Right, thank you. Right, డబ్బులు కావాలి కొంచెం జర మనకు లెక్కల పాత్ర అప్పచెప్పారు కాబట్టి లెక్కలు రావాలంటే జర సబ్బులు సరుకులు అని చెప్పినాం కానీ లెక్కలు మాత్రం ఉంటాయి ఇంకా. కానీ ఈ లెక్కలతోటి అవసరం పడవచ్చు, పడకపోవచ్చు. ఒకవేళ అవసరం ఉంటే కంపల్సరీ తీసుకోవచ్చు. ఒకవేళ రాకున్నా కూడా, అర్థం కాకున్నా కూడా మన అప్లైనర్స్ చాలా మంది ఉన్నారు. మీ అప్లైనర్స్ ఎవరైనా కూడా చెప్పి ముందుకెళ్ళి తీసుకుపోయే బాధ్యత వాళ్ళది ఉంటుంది. ఓకేనా? Good morning. Good morning. Right, మనకి ఏదైనా సరే ఒక వ్యవస్థ మొత్తంలో కానీ, భారతదేశం మొత్తం కావచ్చు, ప్రపంచం మీద మొత్తం కావచ్చు. సార్ వినబడుతుందా? వినబడుతుందా? రైట్, భారతదేశం మొత్తం మీద ఎక్కడైనా కావచ్చు, ఏదైనా చెడు అనేది వచ్చినప్పుడు దానికి ఆల్టర్నేట్ మంచి అనేది రావాలి. Yes or no? కాబట్టి దానికి ఒక చిన్న ఉదాహరణ చెప్తా. ఇంకడికి ఒక 20 ఏళ్ళ కింద, ఒక 30 ఏళ్ళ కింద ఊర్లల్లా పటేలు పటువారేది ఉండేది. Yes or no? ఆ పటేలు పటువారీలు ఉన్నప్పుడు ఊర్లో చిన్న గొడవ జరిగినా కూడా కానీ వాళ్ళు పోలీస్ స్టేషన్ దగ్గరికి రాకపోయేది. ఎందుకంటే వాళ్ళకు కొంచెం బరువు బాధ్యత ఉండేది, క్రైమ్ రేటు కూడా చాలా తక్కువగా ఉండేది. కాబట్టి ఏది జరిగినా కూడా ఆ ఊర్లోనే పరిష్కారం అనేది అయ్యేది. Yes or no? కానీ ఇప్పుడు అట్లుందా? లేదు. ఎందుకు అంటే క్రైమ్ రేట్ పెరిగింది, మర్డర్లు పెరిగినాయి, మానభంగాలు ఎక్కువవుతున్నాయి, హత్యలు అవుతున్నాయి, అత్యాచారాలు అవుతున్నాయి. కాబట్టి ఆ ఊర్లో పటేల్ చేతిలో పటవారి చేతిలో ఆ పొజిషన్ అనేది లేదు. సో కాబట్టి దానికి ఆల్టర్నేట్ ఏమొచ్చింది? పోలీస్ స్టేషన్లు వచ్చినాయి, కోర్టులు వచ్చినాయి. Yes or no?
కాబట్టి ఇది ఒక ఉదాహరణ, రైట్? తర్వాత మనం ఇంట్లో వాడుకునే ఒక 20 రకాల ప్రోడక్ట్స్ ఉన్నాయి. ఇంట్లో వాడుకునే ఒక 20 రకాల ప్రోడక్ట్స్ ఉన్నాయి. ఇవి కూడా ఎక్కడ తయారవుతున్నాయో తెలియదు, ఏడ తయారవుతున్నాయో తెలియదు, కెమికల్ పర్సెంటేజ్ ఎంత కలుపుతారో తెలియదు. ఎవరో వాడకుండా జస్ట్ వాళ్ళు ప్రమోట్ చేసి మనతోని వాడిపించి మన ఆరోగ్యం ఖరాబ్ చేసి మనను హాస్పిటల్కు దగ్గర చేసినందుకు మనం వాళ్ళకు కొన్ని కోట్ల రూపాయలు ఇస్తున్నాం. Yes or no? కాబట్టి ఇది కూడా బాగా స్ప్రెడ్ అయిపోయింది. దీన్ని కూడా అరికట్టాలి. దీన్ని కూడా అరికట్టాలంటే దీన్ని కూడా ఏదో ఒకటి ఆల్టర్నేట్ రావాలి. Yes or no? దానికి ఆల్టర్నేట్ వచ్చిందే నెట్వర్క్ మార్కెటింగ్ డైరెక్ట్ సెల్లింగ్ అనే కంపెనీ. ఈ నెట్వర్క్ మార్కెటింగ్ డైరెక్ట్ సెల్లింగ్ అంటే ఏంటి అంటే, ఏదైనా ఒక వస్తువు, అది ఫ్యానే కావచ్చు, ఈ టేబులే కావచ్చు, ఈ పెన్నే కావచ్చు, ఫోనే కావచ్చు, డైరెక్ట్గా కంపెనీ దగ్గర తయారై డైరెక్ట్గా కస్టమర్ దగ్గరికి రావడాన్ని డైరెక్ట్ సెల్లింగ్ అంటారు, రైట్? ఈ డైరెక్ట్ సెల్లింగ్ అనేది 1920లో స్టార్ట్ అయినటువంటి వ్యవస్థ సార్. ఈ కాన్సెప్ట్ అనేది 1920లో స్టార్ట్ అయినటువంటి కాన్సెప్ట్, ఓకేనా? నేను మన కంపెనీ గురించి చెప్తలేను, నెట్వర్క్ మార్కెటింగ్ డైరెక్ట్ సెల్లింగ్ గురించి మాత్రమే చెప్తున్నా, రైట్? 104 సంవత్సరాలు, 104 సంవత్సరాలు అంటే ఎవరైనా పుట్టిరా సార్? సార్
ఎవరు పుట్టలే సార్.
తలకాయ కిందికి ఇక్కడ చూడు ప్లీజ్.
పుట్టిరు కానీ పుట్టిన లేరు సార్.
నా ముఖం చూడబుద్ది కాకుండా ఇంకా లీడర్గానే పిలుస్తాను నేను, కానీ అట్లా కిందికి request. Good morning. Good morning. Good morning. Good morning. 1990లో start అయినటువంటి కాన్సెప్ట్ సార్, అంటే 104 సంవత్సరాల సుదీర్ఘ చరిత్ర కలిగినటువంటి వ్యవస్థ. కాబట్టి మనము ఎవ్వరం కూడా లేము, పుట్టలేదు కూడా. కాబట్టి దీని గురించి మాట్లాడే అర్హత కూడా మనకు లేదు. కానీ మాట్లాడుతారా మాట్లాడతలేరా బయట? తెలియని దాని గురించి మాట్లాడడం పెద్ద పాపం అంట. కానీ అయినా కూడా మనం వాడుతూనే ఉంటాం, అడ్డం పొడుగు నరుకుతూనే ఉంటారు బయట. కానీ తెలియని దాని గురించి మాట్లాడొద్దు, తెలిస్తే మాట్లాడు, తెలియని దాని గురించి మాట్లాడొద్దు. సో కాబట్టి 1990లో స్టార్ట్ అయింది. 2016 సెప్టెంబర్ 9వ తారీఖు ఇండియన్ గవర్నమెంట్, ప్రజెంట్ ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వం, ప్రజెంట్ ఉన్న బీజేపీ ప్రభుత్వం దీన్ని గవర్నమెంట్ పార్లమెంట్లో చట్టం చేయడం కూడా జరిగింది. దేని అంటే నెట్వర్క్ మార్కెటింగ్ డైరెక్ట్ సెల్లింగ్ అనే కంపెనీని మనల్ని చట్టం చేయడం కూడా జరిగింది, ఓకేనా? ఇది మొత్తము మన దగ్గర అందరి దగ్గర ఫోన్లు ఉన్నాయి. ఈ ఫోన్లల్లో ప్రతిదీ కూడా ఉంది. మన ప్రొఫైల్స్ మొత్తం టోటల్గా మన సర్టిఫికెట్ మొత్తం కూడా ఆన్లైన్లోనే ఉన్నాయంట. సార్ వాళ్ళు చెప్పారు, నాకు పెద్దగా చదువుకోలే కాబట్టి నేను చెప్పలే, వాళ్ళు చెప్పిన మాట మీకు చెప్తున్నా. కాబట్టి గూగుల్లో సెర్చ్ చేస్తే టోటల్ బయోడేటా వస్తుందంట, మనకు కావాల్సింది, నీకు ఏది కావాలంటే అది వస్తుందంట. సో కాబట్టి గవర్నమెంట్ చట్టం చేసింది, దీన్ని ఎవరు నమ్మట్లేదు. ఎందుకు?
ఎందుకు నమ్మట్లేదు?
తెలియక.
తెలియక కాదు, దీనికంటే ముందు కొన్ని వేల కంపెనీలు వచ్చినాయి, చాలా కంపెనీలు వచ్చినాయి. వర్షం వచ్చినప్పుడు పుట్టగొడుగులు ఎట్లా పుట్టుకొస్తాయో కంపెనీలు కూడా మన కంపెనీ పేరు చెప్పుకొని చాలా మంది వచ్చారు, చాలా మంది వచ్చినాయి, చాలా కంపెనీలు వచ్చినాయి. ఏంటివి అవి అంటే డబ్బులు కట్టించే కంపెనీలు అన్నీ కూడా డబ్బులు కట్టించేటివి, ప్రోడక్ట్ నీకు అవసరం లేనిది అంటగట్టేది, ఒక ఏసీఆర్లో కూర్చోబెట్టి మీటింగ్ పెట్టేది, నీకు అనవసరమైన ప్రోడక్ట్ ఇచ్చి ఎంతో కొంత కట్టించేటివన్నీ కూడా. సార్ నువ్వు ఒక్క రూపాయి కట్టినా కూడా నెట్వర్క్ మార్కెటింగ్, డైరెక్ట్ సెల్లింగ్ అనేది ఎక్కడ కూడా రూపాయి ఇన్వెస్ట్మెంట్ అనేది ఉండదు సార్. సో కాబట్టి మనం ఖచ్చితంగా వాళ్ళు ఏం చెప్తారంటే నువ్వు ఒక 5,000 రూపాయలు కట్టు, ఒక 5,000 రూపాయలు కట్టు అని చెప్పేసి 5,000 రూపాయలు కట్టించుకుంటారు. 5,000 కావచ్చు, 10,000 కావచ్చు, ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రకంగా ఉంది. ఇవన్నీ కూడా మనీ సర్క్యులేషన్ స్కీమ్స్, ఇవన్నీ కూడా మనీ సర్క్యులేషన్ స్కీమ్స్. ఇవన్నింటిని కూడా 2013లో గవర్నమెంట్ దీన్ని బ్యాన్ చేయడం జరిగింది. అయినా కూడా చాలా కంపెనీ మళ్ళీ వస్తూనే ఉన్నాయి. సార్ ఒక్క మాట గుర్తుపెట్టుకోండి, ఒక్కసారి నువ్వు ఒక 5,000 రూపాయలు ఎదుటోని కట్టినామంటే మన చెయ్యి పోయి మన బండ కింద ఇరికినట్టే. ఏ సార్ నో? మరి మన చెయ్యి మనం మన బండ కిందకి వదిలిపెట్టుకోవాలంటే మనం ఏం చేయాలి?
మనం ఇంకొకరు
వేరే వాని చేతి తీసుకొచ్చి మళ్ళా బండ కింద పెట్టాలి. ఏ సార్ నో? అది ఎంత దూరం పోతుంది? పోయినంత పొడుగుతా అదే ఉంటది. డబ్బులు కట్టించు, కట్టిపియాలి, డబ్బులు కట్టాలి, కట్టిపియాలి, డబ్బులు కట్టాలి, జాయిన్ చేయాలి. ఇది మొత్తం సిస్టమ్ అన్నట్టు. టోటల్ గా ఇది మొత్తం మనీ సర్క్యులేషన్ స్కీమ్స్. సో కాబట్టి ఈ కంపెనీలు రావడం వల్ల జనాలు మన కంపెనీ కూడా ఏదైనా ఫేక్ మంచిది ఉన్నా కూడా జనాలు ఎవరు కూడా దీన్ని నమ్మట్లేదు. ఓకేనా? రైట్. తర్వాత మరి మన కంపెనీ గురించి ఏంటంటే ఈ కంపెనీ మన కంపెనీ ఎప్పుడు స్టార్ట్ అయింది? 2004లో స్టార్ట్ అయింది. కంపెనీ వచ్చిన పర్పస్ ఏంది? ఆరోగ్యం పర్పస్ లో వచ్చింది. ఆరోగ్యం పర్పస్ లో వచ్చింది. ఒకవేళ డబ్బులే కావాలంటే ప్రతి ఐడికి ఓన్లీ 100 రూపాయలు కట్టినా కూడా కొన్ని కోట్ల రూపాయలు అవుతాయి. కానీ సార్ ఆ ఉద్దేశంతో రాలే. భారతదేశంలో అనారోగ్యం పాలవుతున్నారు, నా దేశ ప్రజలకు నేను కూడా ఏదన్నా ఒకటి చేయాలన్న సంకల్ప బలం సార్కు వచ్చినటువంటి ఆలోచన. Thank you. Sir ఏం చెప్తా ఉండంటే ఇక్కడ నా దగ్గర ఫ్రీగా జాయిన్ గారి, ఫ్రీగా జాయిన్ గారి ఎంత కట్టాలంటే ఒక్క రూపాయి కూడా కట్టేది లేదు, వేరే వాళ్ళతోటి కట్టిపించేది లేదు. అంటే మనం మునిగేది లేదు, ఇంకొకరిని ముంచేది లేదు. లైన్ క్లియర్ ఉందా లేదా? మరి దీనికి ఆలోచించాల్సిన అవసరం ఏమైనా ఉందా? రైట్. తర్వాత ఐడి తీసుకున్నాం. ఐడి తీసుకున్నాక ఏం చేయమంటుండంటే ఏదైనా నీకు అవసరం వచ్చిన ప్రోడక్ట్ నువ్వు ఏదైతే కిరాణా షాప్కి వెళ్తున్నావో ఆ కిరాణా షాప్లో తెచ్చుకునేది ఏదో అదేదో నా దగ్గర తీసుకో, నేను క్వాలిటీ తయారు చేస్తా, క్వాంటిటీ తయారు చేస్తా, నీకు 100% నచ్చేటట్టు మాత్రమే తయారు చేస్తా. ఇన్ కేస్ నీకు నచ్చకుంటే నాకు తెచ్చి అని కూడా చెప్తా ఉన్నాను. ఇప్పటి వరకు కిరాణా షాప్లో కానీ, డిమార్ట్లో కానీ, రత్నదీప్లో కానీ ఎవరైనా నువ్వు వాడు నీకు నచ్చకుంటే నాకు తెచ్చి అన్న పెద్ద మనిషి ఎవరన్నా ఉన్నారా?
సో కాబట్టి ఇది కూడా కొంచెం క్లారిటీ తీసుకోవచ్చు. రైట్, సార్ ఏం చెప్తా ఉన్నా ఇక్కడ బయట ట్రెడిషనల్ మార్కెట్ ఏదైతే ఉందో, బయట ట్రెడిషనల్ మార్కెట్లో ఏదైనా ఒక వస్తువు 30 రూపాయలకు తయారైతే అది మార్కెట్లోకి వచ్చేసరికి 100 రూపాయలు అవుతుంది సార్. ఇక్కడ ట్రెడిషనల్ మార్కెట్. ట్రెడిషనల్ మార్కెట్ అంటే ఏంది? బయట మనం నిన్న మొన్నటి వరకు ఏళ్ళ తరబడి నుంచి ఎక్కడనైతే కొంటున్నామో వాటినే ట్రెడిషనల్ మార్కెట్ అంటాం. అది రత్నదీప్ కావచ్చు, డిమార్ట్ కావచ్చు, ఇన్ కేస్ ఇంకేదన్నా కావచ్చు. రైట్, అక్కడ ఏమవుతుందంటే ఏదైనా ఒక ప్రొడక్ట్ 30 రూపాయలకు కంపెనీ దగ్గర తయారైతే అది మార్కెట్లోకి వచ్చేసరికి 100 రూపాయలు అవుతుంది. మరి ఇక్కడ ఎన్ని డబ్బులు మిగులుతున్నాయి?
70.
అందరూ మాట్లాడాలి. 70 రూపాయలు మిగులుతున్నాయి. ఈ 70 రూపాయలు ఎవరివి సార్? మనవే. కానీ ఎక్కడ పోతున్నాయి మరి అంటే దీనికి మధ్యవర్తులు ఉన్నారు. సిఎన్డబ్ల్యూ ఏజెంట్లు, డిస్ట్రిబ్యూటరు, హోల్సేలరు, రీటైలరు, టీవీ అడ్వర్టైజ్మెంట్, వీళ్ళంతా కూడా ధనవంతుల, నార్మల్ పర్సన్స్ సార్?
ధనవంతులు.
అందరు కూడా ధనవంతులే. ఓకేనా? ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మీరు మీ ఇంట్లో ఒక ఆడపిల్ల ఉంది, ఒక ఆడపిల్ల ఉంది, మీకు కోట్లు ఆస్తుంది, లేదంటే లక్షలలో వస్తుంది. మీరు ఉన్నోనికి ఇస్తారా ఆ అమ్మాయిని, లేనోనికి ఇస్తారా?
ఉన్నోనికి.
అదేంది లేనోనికి ఇచ్చి ఆయన కూడా ధనవంతుని చేయొచ్చు కదా.
చేయరు.
అంటే జనాలు చూడండి, అంటే ఒక ధనవంతుడు ఇంకో ధనవంతుడు కావడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయంట. ఓకేనా? అదే పేదవాడు ఒక ధనవంతుడు కావడానికి ఏకైక మార్గం వెస్టీజ్.
స్టేజ్.
మరొకసారి జర చప్పట్లు కొట్టండి. రైట్, ఇక్కడ ట్రెడిషనల్ మార్కెట్ ఏదైతే ఉందో, ఫర్ ఎగ్జాంపుల్ ఈ కంపెనీలో 1 లక్ష రూపాయలు సంపాదిస్తే, ఫర్ ఎగ్జాంపుల్ 1 లక్ష రూపాయలు సంపాదిస్తే 1,00,000 రూపాయలకి వెళ్ళి కంపెనీ పెట్టిన అయినా, మ్యానుఫ్యాక్చరింగ్ పెట్టిన అయినా, డబ్బులు పెట్టిన అయినా 30,000 రూపాయలు మాత్రమే తీసుకుంటున్నారు. మిగతా 70,000 రూపాయలు ఎవరికి ఇస్తున్నారంటే టోటల్గా మధ్యవర్తులకు ఇస్తున్నారు. ఈ మధ్యవర్తులు ఎవరు మరి వాడుకుంటారు ఆ ప్రోడక్ట్? ఎవడు కూడా వాడరు. ఏం చేస్తున్నారంటే జస్ట్ చేతులు మారుతున్నాయి, ప్రోడక్ట్ చేంజ్ చేస్తున్నారు, ప్రమోట్ చేస్తున్నారు. వాళ్ళు వాడతలేరు, వాళ్ళు వాడతలేరు, కానీ మనతోని వాడిపిస్తారు. వాళ్ళు వాడకుండా మనతోని వాడిపించి మన హెల్త్ ఖరాబ్ చేసి ఇన్ని విచ్చల విడిగా హాస్పిటల్ తయారు కావడానికి కారణం ప్రోడక్టే. ఇంకడికి 100 రూపాయలు సంపాదిస్తే ఆ 100 రూపాయలల్లా 90 రూపాయలు కడుపుకు తినేది, ఒక 10 రూపాయలు ఎన్కేసేది. ఇప్పుడు ఏం చేస్తారు? అదే 100 రూపాయలు సంపాదిస్తున్నాం, 100 రూపాయలల్లా 10 రూపాయలు తింటున్నాం, అడ్డమైన గడ్డి ఏ తక్కువ వస్తుంది తింటున్నాం, పుణ్యాన్ని పుణ్యాన్ని ఇచ్చిన తాగేటోళ్ళు ఉన్నారు. మిగతా 90 రూపాయలు ఏం చేస్తారు? దాపెడతారు. ఆ దాపెట్టి ఏం చేస్తారు? దయ్యాల పాలు చేసినట్టు హాస్పిటల్ పెడతారు. ఇక నువ్వు తినకపోతే, నువ్వు బతకకపోతే, వాడిని బతకనీయకపోతే ఎందుకు? ఇక ఒక్కసారి అర్థం చేసుకోండి, ఆరోగ్యమే మహాభాగ్యం అని సార్ చెప్పిండు. నీకు ఎన్ని కోట్లు ఉన్నా కూడా ఒక్కసారి చాలా మంది ఏం చేస్తారంటే నేను బాగున్నా నేను బాగున్నా అని సంకలు గుద్దుకుంటారు. ఎవడు బాగుండో ఎవడు బాగలేదో కరోనాలో తెలిసింది. బాగున్నాడు బతుకు బట్ట కట్టిండు, ఇక్కడ నిలబడ్డాడు, బాగాలేనాడు బొందల గడ్డకి వెళ్ళిపోయాడు. ఏ సార్ నో? నువ్వు బాగున్నావా బాగలేవా తెలియాలంటే మరో కరోనా వస్తేనే తెలుస్తుంది. ఏ సార్ నో? సో కాబట్టి కడుపు తినండి ఫస్ట్. కోటి విద్యలు కూటి కోసం.
కాబట్టి ఒక చిరిగిన చొక్కానైనా తొడుక్కో కానీ ఒక మంచి ఒంటరిని కొనుక్కో, మంచి మంచి పుస్తకం అని చెప్పిండు సార్ గారు, నేను ఒక మంచి ఒంటరిని అని చెప్తున్నా. సో కాబట్టి ఫస్ట్ కడుపు తినండి, చేసేదే దీనికోసానికి. దీన్ని మర్చిపోతారు అందరూ. జనాలు కూడా మరణం ఎప్పుడు మన పక్కనే ఉంటుంది, దాన్ని కూడా మర్చిపోతురు. నేను ఇంకే బతుకుతా అనుకుంటారు. లేచి నువ్వు నైట్ పడుకొని పొద్దున లేస్తే కదా తెలిసేది, మర్చిపోతురు. నేను ఇంకా 70 ఏళ్ళు ఉంది నాకు, 80 ఏళ్ళు ఉంది, 60 ఏళ్ళు ఉంది అనుకుంటారు. కానీ ఉన్నప్పుడే మనం మంచిగా తింటే ఆటోమేటిక్ పాత వెంకటోళ్ళు ఎట్లా బతికిరో మనం కూడా అదే బతుకు బతుకుతాం. Good morning.
Good morning.
Good morning.
Good morning.
So ఇది బయట ట్రెడిషనల్ మార్కెట్. బయట ట్రెడిషనల్ మార్కెట్ సెలబ్రిటీలు మొత్తం సెలబ్రిటీలు, టీవీ అడ్వర్టైజ్మెంట్ టోటల్గా ఇన్ని రోజులు వేల కోట్ల రూపాయలు, కొన్ని లక్షల కోట్ల రూపాయలు సినిమా హీరోలు లక్షలు లక్షలు కోట్లు కోట్లు సంపాదిస్తారు. సైడ్ ఇన్కమ్ కోసానికి అడ్వర్టైజ్మెంట్ ఇస్తారు. వాళ్ళు ఏ రోజు ఉప్పు రేటు పెరిగిందని, పప్పు రేటు పెరిగిందని, పెట్రోల్ రేటు పెరిగిందని ఎవ్వరు కూడా జెండాలు పట్టుకొని బయటికి రాలేదు సార్. వాళ్ళు ఏం చేస్తారంటే సింగిల్ ఇన్కమ్ మీద ఫోకస్ కాకుండా అదనంగా ఇంకో ఇన్కమ్ చూసుకున్నారు. వాళ్ళు బిజీలో ఉన్నారు. రోడ్ల మీద తిరిగేది ఎవరు, మంది మాటలు పట్టుకొని చేసేది ఎవరు, మొత్తం కూడా మన బ్యాచే. మనం ఏం చేస్తున్నామంటే ఒక 10,000 రూపాయలు, ఒక 20,000 రూపాయలు వస్తే పక్కంతో కూడా మాట్లాడుతున్నాం. Yes or no?
Yes.
So కాబట్టి మనకు కావాల్సింది ఏంటంటే సింగిల్ ఇన్కమ్ మీద ఫోకస్ చేయడం వల్లనే మనం ఏం చేస్తున్నామంటే ఖర్చుల మీద ఫోకస్ పెడుతున్నాం. వాళ్ళు ఏం చేస్తారంటే ఆదాయం మీద ఫోకస్ పెడుతున్నారు, కోట్ల రూపాయలు తీసుకుంటున్నారు. ఓకేనా? ఇప్పుడు ఏమైతుందంటే మనకి డబ్బులు ఎక్కడ ఉన్నాయో తెలిసింది. ఎక్కడున్నాయి ఇప్పుడు? చిన్న వాళ్ళకి ఇచ్చేటివి, సెలబ్రిటీలకు ఇచ్చేటివి, పేపర్ వాళ్ళకి ఇచ్చేటివి, టీవీకి అడ్వర్టైజ్మెంట్కి ఇచ్చేది, పెద్ద పెద్ద సెలబ్రిటీలు వాడకుండా మనతో వాడిపించినందుకు స్టాకిస్టులకు, డిమార్ట్ వాళ్ళకు, ఈ సిఎన్డబ్ల్యూ ఏజెంట్లు వీళ్ళందరికీ ఇచ్చే పైసలు మనకి ఇస్తాయని చెప్తున్నారు సార్. ఓకేనా? డబ్బులు ఎక్కడ ఉన్నాయంటే అక్కడ ఉన్నాయి. ఇప్పుడు మనకి ఎట్లా వస్తుందో దాని గురించి కూడా మన గురించి చెప్తాం. సో తర్వాత గుడ్ మార్నింగ్.
Good morning.
దాని తర్వాత అయిపోయిన తర్వాత ఇప్పుడు మనది ట్రెడిషనల్ మార్కెట్ అయిపోయిన తర్వాత వెస్టీజ్ అనేది మనది. మన దాంట్లో మరి ఇప్పుడు బయట కంపెనీ గురించి బాగానే దుమ్మెత్తిపోసినాం. మరి మన దాని గురించి కూడా చెప్పాలా లేదా?
చెప్పాలి.
మన దాని గురించి కూడా చెప్పాలంటే ఎవడో తయారు చేస్తే మనం అమ్ముతలేం సార్. Yes or no?
Yes.
మనకే సొంతంగా ఓన్గా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లు ఉన్నాయి. ఎక్కడెక్కడ? ఢిల్లీ, ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్, కర్ణాటక. సొంతంగా మనకే ఉంది మ్యానుఫ్యాక్చరింగ్. సారే తయారు చేపిస్తాడు, డబ్బులు కూడా సారే పెట్టుబడి పెట్టాడు, తీసుకొచ్చి యాచారంలో పెట్టింది కూడా సారే. ఇక్కడ మనం ఏమన్నా పెట్టుబడి పెట్టినామా?
లేదు.
పెట్టుబడి పెట్టలేదు. కాబట్టి సార్ ఏం చేస్తుండో, జస్ట్ మనం ఇక్కడ జాయిన్ అయినందుకు కంపెనీ టర్న్ ఓవర్కి వెళ్ళి మనకి షేర్ ఇస్తుంది. కంపెనీ టర్న్ ఓవర్కి వెళ్ళి షేర్ ఇస్తుంది. కాబట్టి డబ్బులు పెట్టిన ఆయనకు ఎంత బాధ్యత ఉంటుందో ఈ రోజు మనం జాయిన్ అయిన కూడా మనకు కూడా అంతే బాధ్యత ఉండాలి. Yes or no?
కాబట్టి కొన్ని మీటింగ్లల్లా నీళ్ళు లేవు, ఫ్యాన్ లేదు, లైట్ లేదు అని చెప్పేసి గొడవలు పెట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఏ సార్? కాబట్టి మనం జీతగాలం కాదు సార్, మనకు జీతాలు ఇవ్వట్లేదు, కంపెనీ మనది. సార్కి ఎంత బాధ్యత ఉంటుందో మనం కూడా అంతే బాధ్యత వహించాలి. కాబట్టి సారు మన దగ్గర 450 ప్లస్ ప్రొడక్ట్స్ ఉన్నాయి. ఈ 450 ప్లస్ ప్రొడక్ట్స్ కూడా ఒక ప్రొడక్ట్ బయటికి రావాలంటే మినిమం 5 నెలల నుంచి 6 నెలల మధ్యలో రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ జరిగిన తర్వాతనే ప్రొడక్ట్ అనేది బయటకు వస్తుంది. కాబట్టి ఎలాంటి వాళ్ళకైనా సరే 100% నచ్చాలి. సార్ ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. మీకు ఒక 1000 రూపాయల ప్రొడక్ట్స్ ఇచ్చినాం, ఓకేనా? మీకు ఒక 1000 రూపాయల ప్రొడక్ట్స్ ఇచ్చినాం, మీకు నచ్చలేదు. నచ్చినప్పుడు బిజినెస్ ముందుకెళ్తుందా, అక్కడనే ఆగుతుందా? రైట్. మీకు నచ్చాలంటే ఏం చేయాలి? బిజినెస్ ముందుకెళ్ళాలంటే ఏం చేయాలి? ఖచ్చితంగా మనకు నచ్చేటట్టు మాత్రమే చేయాలి, ఓకేనా? ఒకవేళ నీకు నచ్చేటట్టు తయారు చేయకుంటే మనం ఇక్కడ సెలబ్రిటీల ఎవరం కూడా లేవు. బంద్ అయిపోయిన అగరబత్తీలను కూడా, బంద్ అయిపోయిన వంట నూనెను కూడా, బంద్ అయిపోయిన పేర్లను కూడా, బంద్ అయిపోయిన బిస్కెట్ ప్యాకెట్ను కూడా తినబెట్టడానికి మనం సెలబ్రిటీలం కాము. మనం టీవీలలో వచ్చి చెప్పినా కూడా మనం ఎవరు కూడా నమ్మరు, మామూలు పర్సన్సే నమ్మరు. సో కాబట్టి డైరెక్ట్ సెల్లింగ్ నెట్వర్క్ మార్కెటింగ్లో అంతిమంగా క్వాలిటీ ఉంటేనే బతికి బట్టగడుతుంది. ఇది mouth to mouth, door to door మాత్రమే వస్తుంది. సో కాబట్టి ఖచ్చితంగా ఫస్ట్ మన దగ్గరికి ప్రొడక్ట్ అనేది మన సార్ కూడా ఏం చెప్తుందంటే, నేను కూడా ప్రొడక్ట్ 30 రూపాయలకే తయారు చేస్తా, ప్రొడక్ట్ నేను కూడా 30 రూపాయలకే తయారు చేస్తాను, నేను కూడా అదే ప్రోడక్ట్ మార్కెట్లకు 100 రూపాయలకే ఇస్తా. అక్కడ ఎన్ని డబ్బులు మిగులుతున్నాయి? 70 రూపాయలు ఉన్నాయి. మరి 70 రూపాయలు ఉన్నప్పుడు సార్ మనకి ఇక్కడ ఏం చెప్తుండు, ఒక ఐడి తీసుకోమంటుండు. ఎంత కట్టాలి సార్ ఐడికి? ఫ్రీగా వచ్చింది కాబట్టి జనాలు ఎవరు కూడా బిలీవ్ చేస్తారు, ఓకేనా? ఫ్రీగా ఐడి తీసుకుంటున్నాము. ఐడి తీసుకున్న తర్వాత ప్రోడక్ట్ తీసుకోవాలి. మనకు మనం ప్రోడక్ట్ తీసుకోమంటుండు, ఎంత తీసుకోవాలి? మనకు నచ్చినంత. కంపెనీ ఆయనకు సార్కి నచ్చినట్టు పెట్టలేదు, జస్ట్ మనకు నచ్చినట్టు మాత్రమే పెట్టిండు. కాబట్టి ఇక్కడ ఏం చెప్తుండే సార్ అంటే ప్రోడక్ట్ తీసుకోమంటుండు. తీసుకొని ఏం చేయాలి సార్?
వాడుకోవాలి.
యూజ్ చేయమంటుండు, వాడమంటుండు. వాడితే మనకి ఏందో దాని గురించి తెలుస్తుంది. ప్రోడక్ట్ వాడితే ఫస్ట్ మనకు వచ్చే బెనిఫిట్ ఏంటంటే ఆరోగ్యం వస్తుంది. ఫస్ట్ వచ్చే బెనిఫిట్ ఏంటంటే ప్రోడక్ట్ యూజ్ చేస్తే మనకు వచ్చేది ఏంటంటే ఆరోగ్యం. ఆరోగ్యమే మహాభాగ్యం అని ఆల్రెడీ చెప్పుకుంటూనే ఉన్నాం, ఓకేనా? Good morning. Good morning. Good morning. Good morning. మరి మనకు ఆరోగ్యం వచ్చింది. ఆరోగ్యం వచ్చినప్పుడు మన ఫ్యామిలీలో కానీ, మన రిలేషన్లో కానీ, మన ఫ్రెండ్స్ కానీ, మన నైబర్స్ కానీ, మన కొలీగ్స్ ఎవరైనా కానీ తెలిసిన వాళ్ళు చాలా మంది మనలాంటి వాళ్ళు ఉంటారా ఉండరా?
ఉంటారు.
ఉన్నప్పుడు మరి మనం వాళ్ళకి షేర్ చేస్తే మనం తప్ప సార్?
ఏం లేదు.
ఇక్కడ ఏం చేస్తున్నావు నువ్వు? ఇక్కడ 5,000 రూపాయలు కట్టినప్పుడు కంపల్సరీ నీ 5,000 రూపాయలు నీకు రావాలంటే 100% చెప్పాల్సిందే. ఒకవేళ చెప్పలేదనుకో ఏమవుతుంది?
5 రోజులు.
తీసుకుపోయి తిరుపతి ఉండి వేసినట్టు అవుతుంది. గోవింద ఓం నమ శివాయ అని చెప్పేసి మళ్ళీ రిటర్న్ రావు. ఇక్కడ ఏమైతుంది చెప్పకుంటే 100% మోసం జరుగుతుంది. కానీ ఇక్కడ ఏం చెప్తుంది జనాలు అంటే, నువ్వు ప్రొడక్ట్ తీసుకొని వాడుకొని 10 మందికి షేర్ అయ్యి అంటే సిగ్గు అవుతుంది అంటూ.
సార్ మీకు సిగ్గు ఎప్పుడు కావాలో చెప్పాలా నేను? ఒకసారి ఏదైనా ఒక హాస్పిటల్కి వెళ్ళి ఓ 2-3 లక్షల బిల్ అయినప్పుడు, మీ దగ్గర రూపాయలు లేనప్పుడు పక్కన ఫోన్ కొడతావు చూసినావా, అప్పుడు కావాలి నీకు సిగ్గు. నీకు కాదు సారీ, మనకు అప్పుడు కావాలి. మనకు ఆ బెడ్ ఎక్కితే కానీ తెలియదు మనకు. బెడ్ ఎక్కితే అప్పుడు తెలుస్తుంది నాకేమవుతుంది, ఉన్నా ఒకటే పోయినా ఒకటే అని బారి బారి డైలాగులు కొడతారు ఒకరొకరు. అదే బెడ్ ఎక్కినప్పుడు కొట్టు, కొడతామా?
కొట్టాం.
ఎంతమందికి చేస్తాం? వందల మందికి ఫోన్ చేస్తాం. 5,000, 10,000, 1,00,000 రూపాయలు, 50,000 అని చెప్పి కన్నోని కాళ్ళు పట్టుకున్న రోజులు ఉన్నాయి. ఏ సార్ నో?
Yes.
నేను హాస్పిటల్లో తిరిగి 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 అలసిపోయి వచ్చి ఆగమాగమై చనిపోవడానికి లాస్ట్ ఫైనల్ స్టేజ్లో ఇక్కడ దొరికింది నాకు ఈ వజ్రం. కాబట్టి దాని గురించి నేను ఎక్కడ పోయినా బలంగా చెప్తా, సిగ్గు అనేది అప్పుడు కావాలి నీకు. ఇప్పుడు మంచిగా ఉన్నదాన్ని చెప్పుకొని ఆడు లోపల దొరుకునే అండర్వేర్కి అడ్వర్టైజ్మెంట్ ఇస్తారు, అంతకన్నా అధ్వానమా సార్ మనం? కాదు కదా మరి. కాబట్టి కొంచెం దీని మీద ఫోకస్ పెట్టండి. ఫోకస్ పెట్టి చేస్తే ఫస్ట్ యూజ్ చేసి ప్రోడక్ట్ వాడాలి. చాలా మంది ఏం చేస్తారంటే ప్రోడక్ట్ వాడకుండా చెప్తారు, Set అవుతుంది.
Yes.
అది ఎవడో తిన్న బిర్యానీకి మనం టేస్ట్ చెప్పినట్టు ఉంటుంది.
కాదు.
బిర్యానీ అనేది మనం తింటేనే మనం చెప్పాలి. మనం తిన్న బిర్యానీకి ఎట్లా టేస్ట్ చెప్తాం సార్? ప్రోడక్ట్ అన్ని కూడా వాడితేనే కదా మనకు తెలిసేది. ఏ సార్ నో?
Yes.
కాబట్టి ఖచ్చితంగా ప్రోడక్ట్ వాడాలి. వాడితే ఫస్ట్ వచ్చే నీకు బెనిఫిట్ ఏంటంటే ఆరోగ్యం. ఆరోగ్యం తర్వాత నీకు వచ్చిన ఆరోగ్యాన్ని, ఇంతకన్నా ముందు ఇంటి పక్కోడు బాగున్నా బాగాలేకున్నా కూడా దుమ్మెత్తి పోసేది, బాగుండొద్దనే కోరుకునేది. కానీ ఈ బిజినెస్లోకి వచ్చినాక 100% సారు ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి నీకు తల వంచి తట్టి చేసిండు. 100% నీకు వచ్చిన దాన్ని నీ శత్రువు అయినా సరే బెండ్ అయ్యి చెప్పాల్సిందే. మంచి మాత్రమే చెప్తున్నాం మనము. ఎక్కడెక్కడోళ్ళనే కలుపుతుండు సారు. ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకుంటే దొరుకుతుంది ఇలాంటి ప్లాట్ఫారం. చిన్నపిల్లలకు స్కూల్లో యూనిఫామ్ పెట్టినట్టు మనకి ఇక్కడ కూడా యూనిఫామ్ పెట్టేసి ప్రతి ఒక్కరిని సార్ నన్ను పిలుచుకునేటట్టు తీసుకొచ్చింది ప్లాట్ఫారం. చాలా బాగుందా లేదా?
Yes.
మనకు వచ్చిన ఆరోగ్యాన్ని 10 మందికి షేర్ చేస్తాం. సార్ మీకు ఇంకొకటి తెలుసో తెలియదు, మీరు అందరు పార్ట్ టైం బిజినెస్ చేస్తారు తెలుసా మీకు?
Yes.
తెలుసా?
తెలుసు.
పుట్టినప్పటి నుంచి కాదు, మనకు తెలివి వచ్చినప్పటి నుంచి మనం పార్ట్ టైం చేస్తున్నాం. పుట్టినప్పటి నుంచి చేస్తున్నాం, కొంచెం 5-6 ఏళ్ళ నుంచి వచ్చినప్పటి నుంచి చేస్తున్నాం మనం. కానీ మీకు పైసలు ఇస్తలేరు వాళ్ళు. తెలుసా?
తెలుసు సార్.
తెలుసా? బలం వెలిగింది. అయితే పార్ట్ టైం బిజినెస్ చేస్తారు కానీ డబ్బులు ఇస్తలేరు వాళ్ళు మనకు. తెలుసా? రైట్, మీకు గుర్తుకొచ్చింది కాబట్టి మన పార్ట్ టైం బిజినెస్ ఏంటంటే ఇప్పటి వరకు పార్ట్ టైం చేసినాం మనం, కానీ మనకి ఇయ్యలేదు. ఎవరో బతికిరు, ధనవంతులే బతికిరు. కానీ అదే పార్ట్ టైం అక్కడ ఏ చేతకి ఇక్కడ ఏమని చెప్తున్నాం, కానీ దీనికి వంకలు చెప్తున్నారు, సాకులు చెప్తున్నారు చాలా మంది. కానీ అదే బిజినెస్ ఇక్కడ చేస్తే అయితే నాకు డ్రైవింగ్ స్కూల్ ఉంది కాబట్టి ఒకసారి నా దగ్గరకు ఒక 10 మంది వచ్చారు సార్. 10 మంది వచ్చారు. 10 మందికి డ్రైవింగ్ నేర్పించిన, లైసెన్స్ ఇప్పించిన, పైసలు తీసుకున్నా. వాళ్ళు ఏం చేసారంటే తర్వాత ఇంకో 10 మందిని తీసుకొచ్చారు వాళ్ళు నాకు. నా దగ్గర నేను మంచిగా నేర్పించినందుకు నాకు ఇంకొక 10 మందిని జాయిన్ చేసారు. మరి ఆ 10 మందిని జాయిన్ చేసినందుకు నేను వాళ్ళకి ఏమన్నా పైసలు ఇచ్చినా ఇవ్వలేదా?
ఇవ్వలే.
మరి నాకు లాభం వచ్చింది కదా.
వచ్చింది.
మరి ఆయన బిజినెస్ అయితే చేసినా చేయలేదా?
చేసాడు.
మరి నాకు బిజినెస్ అప్ప చెప్పిండు. అట్లా ఆ 10 మంది పోయి ఇంకో 10 మంది అయ్యారు. మొత్తం మీద నేను 9000 మందికి డ్రైవింగ్ నేర్పించిన సార్. 9000 మందికి నేను చెప్పలే, కానీ 9000 మందికి ఎవరు బిజినెస్ చేసిరంటే నా దగ్గర నేర్చుకున్న వాళ్ళే, నేను నేర్పించిన వాళ్ళే, నేను లైసెన్స్ ఇచ్చిన వాళ్ళే బిజినెస్ చేసిరు నాకు. మరి వాళ్ళకి నేను 9000 మందికి ఎవరిని కూడా ఏ కాన రూపాయి ఇవ్వలే. వాళ్ళ దగ్గర బరాబర్ డబ్బులు తీసుకున్నా, వాళ్ళు బరాబర్ నేర్పించిన, లైసెన్స్ ఇప్పించిన అంతే తప్ప వాళ్ళు 10 మందిని తీసుకొచ్చారు, 20 మందిని తీసుకొచ్చారు అని ఎవరిని కూడా నేను ఏ కాన కూడా ఇవ్వలేదు. అంతేనా కదా? సో కాబట్టి ఇదే బిజినెస్.
ఎస్.
ఆల్రెడీ పాత వాళ్ళు ఉన్నారు కాబట్టి పెద్దగా డెప్త్ ఏముందో రైట్. ఇట్లా మనం బయట బిజినెస్ చేస్తాం, మనకు ఎవరు కూడా ఏ కానీ లేదు. అట్లా ఇక్కడ వచ్చిన బిజినెస్ను మనకి ఏదైతే ఆరోగ్యం వచ్చిందో ఈ ఆరోగ్యాన్ని మనము 10 మందికి షేర్ చేస్తే ఏమొస్తుంది సార్? ఆదాయం వస్తుంది, డబ్బులు వస్తున్నాయి. ఇక్కడ రెండు బెనిఫిట్లు ఇక్కడనే ఉంది, ఆరోగ్యం ఉంది, ఆదాయం ఉంది. 1+1 ఆఫర్. నువ్వు ఆరోగ్యం కోసానికి పనిచేస్తే ఆదాయం రాదు, ఆదాయం కోసానికి పనిచేస్తే ఆరోగ్యం రాదు. ఈ రెండు ఇక్కడనే వస్తున్నాయి. బాగుందా బాగలేదా?
బాగుంది.